పొట్టి శ్రీరాములు గారి పేరు ఈ మార్పును రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం ఒక స్వాతంత్ర పోరాటంలో గాంధీ గారితో కలిసి పనిచేసి ఖాదీ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. అతని అహింసా మార్గం, పట్టుదల, ధైర్యం దేశానికి మార్గదర్శకంగా నిలిచాయి అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం భాషాపరమైన ఉద్యమం కోసం మాత్రమే కాకుండా దళితుల హక్కుల కోసం అభ్యున్నతికి కృషి చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు. దళితులను గుడులలోకి ప్రవేశింప చేయాలని నిరాహార దీక్ష చేసి మద్రాస్ ప్రభుత్వం చేత హరిజనోత్తర శాసనాలు ఆమోదింపజేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. ప్రత్యేక తెలుగు రాష్ట్ర ఏర్పాటుకు ఆయన 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. ఆయన లేకుండా అప్పుడు ఆంధ్రప్రదేశ్ కానీ telangana కానీ ఉండేది కాదు అధ్యక్ష. telangana కూడా ఆయన వేసిన పునాది పైనే నిర్మించబడ్డది అధ్యక్ష. తెలుగు భాష, సంస్కృతి, సాంప్రదాయాలను, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. telangana ప్రభుత్వం ఈ అంశంపై పునరాలోచన చేయాలని, పొట్టి శ్రీరాములు గారి పేరు తొలగించడం అంటే తెలుగు వారి త్యాగాన్ని అవమానించడమే అధ్యక్ష.